నా పేరు టీవీ మునిరత్నం. ఈ డీజెడ్ఎం ఏపీఐసిలో చేశాను. దాదాపు 7 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. ఇక్కడికి చెన్నై, పలమనేరు, తర్వాత ఆ ఊరి పేరు గుర్తురాలేదే, కర్ణాటకలో ఒక ఊరు, అది పేరు గుర్తు రాలేదు నాకు టక్కని. అవి అక్కడంతా చూపించాను. చూపించా ఎటువంటి లాభం లేదు. ఇప్పుడు ప్రస్తుతము ఈ చరక సంహిత వచ్చిన తర్వాత 3 రోజుల్లో 60% క్యూర్ అయింది. ఇక్కడ మసాజ్ చేశారు, తర్వాత మందులు ఇచ్చారు. నేను ఇక్కడ వేదాయపాలెం గేట్ దగ్గర ఉంటాను. ఇక్కడ బాగుంది, ట్రీట్మెంట్ అంతా బాగుంది. అన్ని జబ్బులు పోతాయన్నారు. 7 ఏళ్ళ నుంచి తగ్గని నొప్పులు కూడా ఈడికి వచ్చిన తర్వాత 3 రోజుల్లోనే తగ్గించారు.